నమస్కారం అండి పెద్దలందరికీ నమస్కారం మాది గారు పెరుమంటర మండలం అండి మేము గత నాలుగు సంవత్సరాలుగా వాలంటీర్గా ఎన్నో సేవలు అందించామండి కుల మత వర్గ భేదాలు లేకుండా అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి వెళ్ళి నీకు అర్హత ఉంది నీకు పెన్షన్ వస్తుంది నీకు అర్హత ఉంది చేయూత వస్తుంది అనేసి ప్రతి పథకానికి మేము ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రాసి వాళ్ళకి లబ్ధి అంది అందేలా చేసామండి అదే కాకుండా ముఖ్యంగా కరోనా టైంలో అండి కరోనా టైంలో మా ఫ్యామిలీలు ఎలా ఉన్నారనేది వదిలేసి మా క్లస్టర్లో జనం ముస్లాంలు ఎలా ఉన్నారు లేకపోతే కరోనా సోకిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళకు గుడ్లు ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి పాల ప్యాకెట్లు కానించి అన్ని నిత్యావసర వస్తువులు మేము ఎట్టుకెళ్ళేవాళ్ళండి ఒక కుటుంబంలో కరోనా వస్తే ఇంట్లో కూడా చేరువాడు కాదండి అలాంటి టైంలో మేము ఎన్నో సేలు అందించామండి గత యాభై నెలల నుంచి అండి మేము పెన్షన్లు ఇచ్చాం ఉదయం ఐదు గంటలకు వెళ్ళి వాళ్ళం అండి ఆరు ఏడింటికాలు కంప్లీట్ చేసేసి వస్తే తర్వాత అతను ఎంతో ఆనందంగా ఉండేవారు అయ్యో మందిరికి వెళ్ళాలమ్మా లేకపోతే అవసరం ఉందమ్మా అని అంటే వాళ్ళు అడగకుండానే ఇదిగోనమ్మా మీకు జగన్ గారు పంపించారు రంగరాజు గారు మమ్మల్ని ఏడు గంటల గల ఆరు గంటల కాలో మీరు నువ్వు పెన్షన్ ఇచ్చేయాలని వారు అందుకే మేము మీకు టైంకి తెచ్చిస్తున్నాం మీరు ఈ డబ్బులు తీసుకుని మీరు ఎంత బాగోకపోయినా లేకపోతే ఒక పాలు కొనుక్కోవాలన్నా మీరు కొనుక్కున్నామని చెప్పి వచ్చేవాళ్ళం అండి యాభై నెల యాభై నెలల నుంచి లేనిది ఈయన వచ్చేసిందండి మన రాజకీయ పక్షాలకి టీడీపీ నాయకులకి వచ్చేసి ఎలక్షన్ కూడా అమలులో ఉంది వాలంటీర్లు పెన్షన్లు ఇస్తే ఫ్యాన్ గుర్తు కొట్టేమని చెప్తారు అందువల్ల జగన్ గారు నగ్గేస్తారని ఓ కుట్ర పనేసి మమ్మల్ని ఎన్నికల కమిషన్ నుంచి ఒక షరతు తీసుకొచ్చారు అయిపోయి వాలంటీర్లు ఇవ్వద్దు మీరు పెన్షన్లు ఇస్తే జగన్ గారు నగ్గేస్తారని ఒక దృక్పథం ఈసీ వందర ఫిర్యాదు చేసి వాళ్ళ నుంచి మాకు వాలంటీర్లు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా మీరు ఇంట్లోనే కూకో ఉండే మీరు బయటకు వెళ్తే అవి మేము వెళ్తేనండి ఒక షాప్ గడికి వెళ్తే షాప్ గడి కూడా రాజకీయం అంటండి ఎరా షాప్కి వచ్చి ఏంటి ఫ్యాన్ గుర్తుకొట్టేయమంటున్నావా అనండి ఈ మాటలు అండి ఏంటి మా వ్యక్తిగత పనులు కూడా చేసుకోకపోతే ఇంకేంటండి అందుకని మా మనసు ఉడికిపోయిందండి పొద్దున్న నిన్న ఒకటో తారీఖు అండి ఉదయం ఆరు గంటలకి ఏడింటికి పెన్షన్ ఇచ్చేసేవాళ్ళు ఎనిమిదింటికి మా ఇంటికి ఇద్దరు ముగ్గురు ముస్లాములు వచ్చారండి నడవలేరు వాళ్ళు సరిగా కరసీతో బయటకుని వచ్చి ఏమా ప్రసాద్ లేడా డబ్బులు ఎత్తే హాస్పిటల్కి వెళ్దామన్నారు నేను ఏం చెప్పాలండి ఈ లోపు వచ్చేసారండి టీడీపీ నాయకుడు వచ్చేసి ఏమా ఇలా పబ్లిసిటీ చేసుకుంటున్నావా అన్నారండి నేనేం చేస్తానండి నా జాబ్ వృత్తి నేను చేశానండి ఎన్నికల కమిషన్ వద్ద ఉంది ఇంక మానేశాను ఇప్పుడు అది సమాధానం చెప్పాలి కదండి మీకు పంచాయతీ వాళ్ళు ఇస్తారనో లేకపోతే సచివాలయం వాళ్ళు ఇస్తారనో చెప్పాలి కదా చెప్తే వాళ్ళు ఆర్గనైజర్ ఏదో ఒకటి చేసుకుంటారు కదా ఆ అవకాశం కూడా లేక లేకుండా చేశారండి అందుకని మాకు విరత్త కలిగి ఇంతవరకు మేము ఎన్నో సేవలు అందించి ఒక్క నెల మాకు పెన్షన్ పడినందుకు మాకు ఎంతో బాధాకరంగా అనిపించి మేమందరం మూకుమ్ముడిగా ఈరోజు రాజీనామాలు మా సెక్రటరీ గారికి అందించడం జరిగింది అలాగే ఈ రోజు నుంచండి పిల్లం పిల్లలు ఏమి మాకు సంబంధం లేకుండా కుటుంబాన్ని రెండు నెలల్లో రెండు నెలలు దూరంగా పెట్టి ఈ రెండు నెలలు ఎంత కష్టపడైనా జగన్ గారిని తగ్గించుకుంటామండి అలాగే మన రంగరాజు గారిని అధిక మెజారిటీతో గెలిపించుకుంటామండి ఉప్పు నుంచి లెక్క ఉప్పు నుంచి లెక్కండి చూడదురు కానీ మేము కొన్ని కొట్టుబాట్లకి మేము బయట తిరిగితే తిరగొచ్చండి ఇప్పుడేం తిరగచ్చు కానీ జగన్ గారికి చెడ్డ పేరు వస్తుందని మేము ఇంట్లోనే ఉన్నామండి ఇన్ని రోజులు ఆయన మాటకు లోబడి ఈ రోజు నుంచి చూడండి నైట్ కాదు పగల కాదు ఇదిగోండి ఇప్పుడే ఎంపీపీ ఎంపీవాసిరెడ్డి గారి నాయకత్వంలో మా పదకొండు మంది వాలంటీర్స్ పార్టీ జెండా కప్పుకుని ఊరంతా తిరుగుతావు ఎవడొస్తాడు అవుతాడు ఆ మానండి ధన్యవాదాలండి ఈరోజు పెరిమంట్ర మండలం సామరాజు గ్రామానికి సంబంధించి సచివాలయానికి సంబంధించి పదకొండు మంది వాలంటీర్స్ ఈరోజు మోకమ్మడిగా రాజీనామాలు చేయడం జరిగింది ఈ యొక్క రాజీనామాలు గల కారణం ఒకసారి విశ్లేషిస్తే గడిచిన ఎలక్షన్ కమిషను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు నుంచి కూడా ప్రతి రాజకీయ నాయకుడు అటు జనసేన నుంచి కానీ ఇటు తెలుగుదేశం నుంచి కానీ మాట్లాడితే వాలంటీర్స్ మీద అక్కస్తో హ్యూమన్ ట్రాఫింగ్ చేస్తున్నారని లేదంటే బోన్ సంచుల ఉద్యోగం అని లేకపోతే వీళ్ళ వల్ల ఏంటి ఉపయోగమని వాళ్ళని హెల్ప్ ఏదైతే దానికి ఈరోజు నాంది ప్రస్తావనగా కొనసాగింపుగా ఇవాళ ఎలక్షన్ కమిషన్ ముందు వెళ్ళి వీళ్ళు ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాలంటీర్స్ అవ్వ కూడా పెన్షన్స్ని పంపిణీ చేయకూడదనే ఒక దుర్బుద్ధితో ఇవాళ ఎలక్షన్ కమిషన్కి నిమ్మగడ్డ రమేష్ ద్వారా సిటిజన్ ఫార్మ్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఒక సంస్థ ద్వారా ఈ తెలుగుదేశం కుట్ర పని ఎలక్షన్ కమిషన్ ద్వారా వాలంటీర్స్ ఎవరో కూడా పెన్షన్స్ని పంపిణీ చేయకూడదని ఆర్డర్స్ తీసుకురావడం జరిగింది అంటే ఇప్పటి నుంచో చెప్తా ఉన్నాం పేదల పక్షాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు పేదలకు చేసే సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందకుండా ఉండాలని ఈవేళ ఏదైతే దుర్బుద్ధితో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ కూటముందో వారు చేస్తున్న దురగాతలు ఈవేళ పరాకాష్ఠలు చేరాయి కాబట్టి దీనికి నిరసనగా ఈవేళ మా గ్రామంలో ఉన్నటువంటి వాలంటీర్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా మాకు మేముగా ఇలాంటి నిర్బంధాలలో మేము గ్రామంలో తిరుగుతుంటే కూడా మమ్మల్ని అనుమానిస్తూ ఉన్నారు రోజు మాతో మాట్లాడే నాయకులు కూడా మమ్మల్ని అనుమానంగా మాట్లాడుతున్నారు కాబట్టి మాతోటి పక్క గ్రామంలో ఉన్నటువంటి మామిడూరు బరువు సంబంధించి మాకుండా ఇవన్నీ వెళ్ళి వీరందరూ అరేంజ్ చేయడమే ప్రతిపక్ష నాయకులకి బుద్ధి జగన్ అన్న కోసం పని జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ గడప గడపకి వెళ్తాం జగన్మోహన్ రెడ్డి రాబోయే రంగనాథ్ గారికి మేమందరం ఈ నియోజకవర్గంలో పదకొండు వందల మంది వాలంటీర్స్ కి వచ్చినా ఏ నష్టం వచ్చినా సైన్యంగా అన్నగా ఉంటుంది తెలియజేసుకుంటే మరింత రెట్ అయితే వాళ్ళు सरकार पार्टी की तो विन्नदन्न का इस संबंध और अंदर को